ఈరోజు చందమామ కదా గోవిందయ్య తెలివి గోవిందయ్య అనే ఆయన మిఠాయి దుకాణం పెట్టి బాగా గడించాడు రత్నమాల అతడి ఒక్కగానొక్క సంతానం ఆ పిల్లను పెళ్ళాడేవాడు గోవిందయ్య వ్యాపారానికి కూడా వారసుడవుతాడు కనుక చాలామంది ఆయనతో వియ్యమందారని ఆశపడసాగారు గోవిందయ్య కూడా తగిన సంబంధం వెతికే ప్రయత్నంలో లెంగయ్య అనే అతడి కొడుకును గురించి విచారించాడు ఆ కుర్రవాడు తగినవాడని నిశ్చయించుకున్న తర్వాత లింగయ్యతో మాట్లాడుతూ అయ్యా ఒక చిన్న మనవి సంబంధం నిశ్చయించుకోబోయే ముందు వరుడికి ఒక పూట మా ఇంట విందు భోజనం పెట్టవలసిందిగా ఒక సాధువు నన్ను ఆదేశించాడు ఆ కుర్రవాడు మా అమ్మాయికి తగినవాడైనది లేనిది అతడి భోజనం అయిన మరుక్షణం నాకు స్ఫురింపజేస్తానని ఆ ప్రకారం చేస్తే అంతా శుభమే జరుగుతుందని చెప్పాడు అన్నాడు గోవిందయ్య మాటలకు లింగయ్య ఆశ్చర్యపడి అయినా అందులో నష్టపోయేదేం లేదు కనుక కొడుకును గోవిందయ్య ఇంటికి భోజనానికి పంపాడు గోవిందయ్య ఆ కుర్రవాన్ని మెట్ట మధ్యాహ్నం వేళ దాకా కబుర్లు చెబుతూ కూర్చోబెట్టి అప్పుడు షడ్రశోపేతమైన భోజనం పెట్టించాడు భోజనం ముగిసిన వెంటనే ఆయన ఆ కుర్రవాడితో నాయన నువ్వు మా అమ్మాయిని పెళ్లాడటం మేలు కాదని నాకు తోస్తున్నది ఆ మాటే మీ నాన్నగారితో చెప్పి నన్ను మన్నించమన్నానని కూడా చెప్పు అన్నాడు లింగయ్య కొడుకు నిరాశపడినా చేసేదేమీ లేక మౌనంగా వెళ్ళిపోయాడు ఆ తరువాత మరొక ముగ్గురు కుర్రవాళ్లకు కూడా గోవిందయ్య విందు భోజనం పెట్టి తగినవాళ్ళు కాదంటూ తిప్పి పంపివేయడం జరిగింది ఒకనాడు గోవిందయ్య ఆప్తమిత్రుడు రాధాకృష్ణయ్య గోవిందయ్యను కలుసుకుని ఏమిటి గోవిందయ్య పెళ్లి కొడుకులందర్నీ ఇంటికి పిలిచి విందు భోజనాలు పెడుతున్నావట ఏమిటి సంగతి అంటూ ప్రశ్నించాడు గోవిందయ్య సరదాగా నవ్వుతూ తగిన అల్లుడు దొరికేదాకా ఈ రహస్యం ఎవరి దగ్గర వెల్లడించరాదని సాధువు మరీ మరీ చెప్పాడు కాస్త ఓపిక పట్టు అన్నాడు రాధాకృష్ణయ్య కూడా నవ్వుతూ సరేలే అలాగే కాని అయితే వెంకటాపురంలో నా చెల్లెలుంది చూడు దాని మూడవ కొడుకు అన్ని విధాలా మీ అమ్మాయికి తగినవాడని నిన్ననే నాకు స్ఫురించింది మరి వాడికి విందు భోజనం పెడతావో మానతావో నీ ఇష్టం అన్నాడు అలాగే విందు భోజనం పెట్టిన తరువాతే మరొక ఆలోచన ఆ కుర్రవాడు బాగుంటాడనుకుంటే రేపే మనిద్దరం వెళ్ళి విందుకు పిలుద్దాం అన్నాడు గోవిందయ్య ఇందుకు సరేనన్నాడు రాధాకృష్ణయ్య మర్నాడే ఇద్దరూ వెంకటాపురం వెళ్ళి సంబంధం మాట్లాడి ఆ కుర్రవాణ్ణి విందుకు ఆహ్వానించారు ఇది విన్న పెళ్లికొడుకు కొడుకు రమేషుడు తల్లి తండ్రి ఆశ్చర్యపోతూనే కొడుకును గోవిందయ్యతో పంపటానికి అంగీకరించారు రమేషుణ్ణి వెంటబెట్టుకుని తమ ఊరు చేరాక గోవిందయ్య అతడితో నాయన ఈ రాత్రికి మీ మేనమామ ఇంట పడుకొని రేపు ఉదయాన్నే మా ఇంటికి వచ్చాయి అని చెప్పి మిత్రుడితో పెళ్లి కొడుకును వెంటబెట్టుకుని నువ్వు విందుకురా అని ఆహ్వానించాడు రాధాకృష్ణయ్య అంగీకరించి మర్నాడు ఉదయమే రమేషుణ్ణి వెంటబెట్టుకుని గోవిందయ్య ఇల్లు చేరాడు వచ్చిన వాళ్ళిద్దరినీ ముందు గదిలో కూర్చోబెట్టి కబుర్లు ప్రారంభించాడు గోవిందయ్య అలా చాలాసేపు గడిచాక ఏమిటి గోవిందయ్య ఆకలి మండిపోతున్నది ఇంకా వంట కాలేదా అంటూ ప్రశ్నించాడు రాధాకృష్ణయ్య గోవిందయ్య నొచ్చుకుంటూ విందు భోజనం తయారీ కదా కాస్త ఆలస్యమవుతుంది ఈలోగా పాలు పుచ్చుకోండి అన్నాడు వెంటనే రమేషుడు ఆయన్ని వారిస్తూ భోజనానికి ముందు ఏదైనా తినడానికి కానీ తాగడానికి కానీ నాకు అలవాటు లేదండి మావయ్య గారికి కావలిస్తే పాలు తెప్పించి ఇవ్వండి అన్నాడు రాధాకృష్ణయ్య కూడా మేనల్లుడి మాటలతో కాస్త మొహమాటపడి నాకు ఏమి వద్దులే అనేశాడు మరొక అరగంట దాటాక భోజనాలకు పిలుపు వచ్చింది మూడు రకాల తీపి వంటకాలు మూడు రకాల కారపు వంటకాలు కూరలు పచ్చళ్ళు అప్పడాలు వడియాలతో నిండుగా ఉన్న మూడు విస్తర్లు వాళ్లకు కనిపించాయి గోవిందయ్య వాళ్ళిద్దర్నీ కూర్చోమని తను ఒక విస్తరి ముందు కూర్చున్నాడు రాధాకృష్ణయ్య మిత్రుడి పక్కన చతికిలబడ్డాడు అయితే రమేషుడు మాత్రం కూర్చోకుండా పదార్థాలు చాలా ఎక్కువగా వడ్డించారు అన్నీ తినటం నా వల్ల కాదు ముందే కొన్ని తీసేయమనండి అన్నాడు అదేమిటయ్యా రాళ్ళు తిని అరిగించుకోవలసిన వయస్సువాడివి అంటూ గోవిందయ్య అభ్యంతరం చెప్పబోయాడు కాని రమేషుడు చిరునవ్వు నవ్వి మితాహారం తీసుకునే అలవాటు జీర్ణశక్తిని ఎక్కువ కాలం కాపాడుతుంది ఇది మీకు తెలియని సంగతి కాదు అన్నాడు అప్పుడు గోవిందయ్య చెప్పగా రత్నమాల వచ్చి రమేషుడి విస్తరిలో కొన్ని పదార్థాలు తీసేసింది చెప్పినట్లే సమతూకంగా భోజనం చేస్తూ ముందుగా భోజనం ముగించాడు రమేషుడు భోజనాలయ్యాక గోవిందయ్య రమేషుడికి భుక్తాయాసంతో వగరుస్తున్న రాధాకృష్ణయ్యకు తమలపాకులు అందిస్తూ ఇంతకు పదార్థాల రుచి నీకు నచ్చినట్టు లేదు అన్నాడు రమేషుడితో రమేషుడు వెంటనే జవాబు చెప్పటానికి కాస్త మొహమాటపడి చివరకు మూడు నాలుగు రకాల పదార్థాలు అంత ప్రశస్తంగా లేవని చెబుతూ వాటిలో ఏ ఏ మార్పులు చేస్తే బాగుంటుందో కూడా వివరించాడు అంతా విని గోవిందయ్య పరమానందపడుతూ రాధాకృష్ణయ్యా ఈ కుర్రవాడే మా అమ్మాయికి తగినవాడని సాధువు నా చెవిలో చెబుతున్నాడయ్యా అన్నాడు రాధాకృష్ణ యాసపడుతూనే సాధువు పేరు చెప్పి నువ్వే ఏదో ఆలోచిస్తున్నావని గ్రహించానులే అదేమిటో చెప్పుముందు అని అడిగాడు గోవిందయ్య పెద్దగా నవ్వి రాధాకృష్ణయ్య నేను చేసేది మిఠాయిల వ్యాపారమని నీకు తెలుసు కదా వాటి మధ్య కూర్చొని వ్యాపారం చేసేవాడికి ముఖ్యంగా ఉండవలసినవి చక్కని ఆహారపుటవాట్లు అవి మీ మేనలుడుకున్నవి అటువంటివాడు నా వ్యాపారాన్ని అందిపుచ్చుకుంటే ఇటు రుచికరమైన పదార్థాలను చేయిస్తూ లాభసాటిగా వ్యాపారం చేయగలడు అటు దుకాణంలో కూర్చొని చేతికందన వల్ల తింటూ ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఉండనుగలడు నాకు నచ్చిన కుర్రవాళ్లలో నేను పరీక్షించినది అదే ఇన్నాళ్లకు భగవంతుడి దయవల్ల ఈ రమేషుడు నాకు లభించాడు ఇంకా నా కూతుర్ని వ్యాపారాన్ని కూడా అతడి చేతుల్లో పెట్టి నిశ్చింతగా బ్రతుకుతాను అన్నాడు మిత్రుడి మాటలు ఆశ్చర్యంగా విన్న రాధాకృష్ణయ్య ఎంతకో అల్లుడి ఎన్నిక అంతా నియిష్టమేనా అమ్మాయి అంగీకారం కనుక్కోవద్దు అని ప్రశ్నించాడు దానికి గోవిందయ్య మీ భోజనాలు అయ్యి మీరు ముందు గదిలో కూర్చున్నప్పుడు నేను లోపలికి వెళ్ళింది రత్నమాలకు నా అంగీకారం తెలియచేసి దాని ఇష్టాయిష్టాలు కూడా కనుక్కుందామని నా కూతురుకు ఈ సంబంధం ఇష్టమే ఇకపోతే తనకు ఇష్టమో కాదో చెప్పవలసింది రమేషుడే అన్నాడు రాధాకృష్ణయ్య మేనలుడికేసి చూసి నువ్వేమంటావు అని అడిగాడు వెంటనే రమేషుడు ఎంతైనా ఇట్టే ఆలోచించగల సమర్థులు గోవిందయ్య గారిని కాదని ఎలా అంటాం మావయ్య అన్నాడు ఆహా కాబోయే అల్లుడి చేతే పొగిడించుకుంటున్నావు తెలివంటే నీదేనయ్యా గోవిందయ్యా అంటూ రాధాకృష్ణయ్య నవ్వుతూ మిత్రుణ్ణి అభినందించాడు కథ సమాప్తం మిత్రులారా మరో కథతో మళ్ళీ కలుద్దాం